Rajesh గారు నమస్తే అండి.
నమస్తే.
సార్, మనకి ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ వచ్చినా ఒక క్రికెట్ ఫీవర్ అలుముకుంటుంది. అలాగే అప్పుడప్పుడే ఈ రోగ్ నైబరు మనకి ఒక ఒక దరిద్రమైనటువంటి పక్కింటి వాడు లాంటి వాడు అనమాట. వీడు వీడు మన ఎప్పుడూ కూడా ఇబ్బంది పెడుతూనే ఉంటాడు. కానీ మీరు ఎన్నో చూసుంటారు మీ చిన్నప్పటి నుంచి. పాకిస్తాన్ మనల్ని అటాక్ చేయడం కొత్త కాదు, మనం కాస్త ఆలస్యంగానే స్పందించడం కొత్త కాదు. కానీ వాడు మన కెలక్కండా అయితే ఉండడు సార్. అంటే ఒకటి మన భద్రతా వైఫల్యాలు కనిపిస్తూ ఉంటాయి, రెండోది వాడి రోగ్నెస్ కూడా కనిపిస్తూ ఉంటుంది. దీనికి పరిష్కారం అంటే ఏంటి? గట్టిగా దెబ్బ వేయలేమా, లేదా ప్రతి ఆరు నెలలకి మనమే వెళ్ళి గట్టిగా దెబ్బ వేసి వచ్చేయడమే కరెక్ట్ అంటారా? ఇన్ని ఎలాగ డీల్ చేయాలి పాకిస్తాన్తో?
వాస్తవంగా మనకి తెలిసిన ప్రత్యక్ష యుద్ధం వచ్చేటప్పటికి నైన్టీన్ సెవెంటీ వన్ బంగ్లాదేశ్ విమోచన, అంటే ఈస్ట్ పాకిస్తాన్ ని బంగ్లాదేశ్ గా ఆవిర్భావం చెందిన యుద్ధం. ఈస్ట్ పాకిస్తాన్ తోటి భారతదేశానికి కూడా జరిగిన యుద్ధంలో భారతదేశం నెగ్గటం, ఈస్ట్ పాకిస్తాన్ బంగ్లాదేశ్ గా అవతరించటం, ఆ యుద్ధంలో నెగ్గిన భారతదేశం తర్వాత రోజుల్లో ఒక రకంగా మాట్లాడుకుంటే నైన్టీన్ సెవెంటీ టూ సిమ్లా ఒప్పందం తర్వాత కొంత ఇరు దేశాల మధ్య సంయమనం మెయింటైన్ అవుతూ వచ్చింది. అయితే ప్ర ప్రత్యక్ష యుద్ధంలో భారతదేశాన్ని ఓడించడం సాధ్యం కాదు అని చెప్పని రియలైజ్ అయిన పాకిస్తాన్ ఇంకా అక్కడి నుంచి ఏం చేశారంటే ఎయిటీస్ దగ్గరకు వచ్చేటప్పటికి వాళ్ళ స్ట్రాటజీస్ మార్చుకొని పరోక్ష యుద్ధానికి తెరలేపారు. క్రాస్ బార్డర్ టెర్రరిజాన్ని పెంచి పోషిస్తూ కాశ్మీర్లో అస్థిరత పెంచాలి అనే ఉద్దేశంతో ఒక రకంగా దానికి భారతదేశపు అంతర్గత రాజకీయాలు కూడా కొంతవరకు దోహదం చేశాయి. అప్పటి వరకు కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ చాలా బలమైన ప్రభుత్వంగా కొనసాగుతా ఉంది. ఫరూక్ అబ్దుల్లా గారి నేతృత్వంలో నేషనల్ కాన్ఫరెన్స్ ప్రభుత్వం కొనసాగుతా ఉన్న సందర్భంలో రాజీవ్ గాంధీ గారి ప్రభుత్వం రాజకీయంగా తనకి వైరిపక్షం అనే ఏకైక కారణంతో నేషనల్ కాన్ఫరెన్స్ ప్రభుత్వాన్ని అస్థిరపాలు చేసి ఆ పార్టీలో చీలికి తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ మద్దతుతోటి జిఎం షా అని చెప్పని రాజీవ్ గారు ఫరూక్ అబ్దుల్లా గారి సొంత బావ ఆయన్ని ముఖ్యమంత్రిగా చేశారు. అయితే ఇక్కడ పాలనాపరమైన అనుభవం కానీ పాలనా దక్షత విషయంలో ఫరూక్ అబ్దుల్లా గారికి జిఎం షాకి మధ్య చాలా వ్యత్యాసం ఉంది. ఫరూక్ అబ్దుల్లా సమర్థుడైన పాలకుడిగా ఉన్నాడు. జిఎం షా కాంగ్రెస్ పార్టీ చేతిలో ఒక పప్పెట్గా ఉన్నాడు తప్ప సమర్థుడైన పాలకుడుగా అతను ఏ స్థాయిలో కూడా తన పాలనా దక్షత ప్రదర్శించలేకపోయాడు. కాంగ్రెస్ పార్టీ కూడా అటువంటి వెన్నెముకలేని నాయకత్వమే కావాలి. ఈ నేపథ్యంలో మక్బూల్ భట్ ఉరితీత నేపథ్యంలో కాశ్మీర్లో విపరీతమైన అలజడి, అల్లర్లు చెలరేగాయి. ఆ చెలరేగిన నేపథ్యంలోనే మొట్టమొదటగా సైన్యం కాశ్మీర్లో అడుగుపెట్టే పరిస్థితులు దాపురించాయి. ఇంకా అక్కడి నుంచి పూర్తిగా అదుపు తప్పిపోయింది. ఇంకా అక్కడి నుంచి పూర్తి కర్ఫ్యూ వాతావరణము, సైనిక బలగాల భద్రత మధ్య కాశ్మీరు కొనసాగిన పరిస్థితులు దశాబ్దాల పాటు ఒక రాచపుండులాగా ఆ సమస్య మిగిలిపోయింది. పాకిస్తాను క్రాస్ బోర్డర్ టెర్రరిజాన్ని పెంచి పోషిస్తూ ఉంది. కాశ్మీర్లో వేర్పాటు వేర్పాటువాద ఉద్యమానికి ఐడియాలజికల్ గా, సైనికంగా, సాయుధ సంపత్తి పరంగా, అలాగే ఫైనాన్షియల్ ఎయిడ్ కూడా, అంటే వాళ్ళకి మింగమెతుకు లేకపోయినా మీసాలకు సంపెంగ నూనె అని చెప్పని వాళ్ళ దేశంలో ఒక వరదలు వస్తే సహాయ నివారణ చర్యలు కూడా తీసుకోలేని స్థితి, అక్కడ పర్ క్యాపిటల్ ఇన్కమ్ పరంగా చాలా అధ్వానపు స్థితిలో ఉన్నా కూడా కాశ్మీర్ విషయంలో మాత్రం మొదటి నుంచి కూడా భారతదేశం పట్ల విద్వేషాన్ని పెంచి పోషించే వాతావరణానికి కాశ్మీర్ పాకిస్తాన్ ఆజ్యం పోస్తా వచ్చింది. దానికి కొనసాగింపుగానే భారతదేశం కూడా చాలా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉత్పన్నమైంది, చాలా ప్రాణ నష్టం జరిగింది, చాలా సైనిక బలగాలను కూడా కోల్పోవాల్సిన పరిస్థితులు ఉత్పన్నమైంది. చివరికి వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్న రోజుల్లో జరిగిన కార్గిల్ ని కూడా ఆక్యుపై చేసుకున్న నేపథ్యంలో ఆ కార్గిల్ విమోచన కోసం జరిగిన యుద్ధంలో కూడా భారతదేశమే విజయం సాధించడం జరిగింది. అంటే కార్గిల్ ని తిరిగి పాకిస్తాన్ నుంచి చేజిక్కించుకోవడమే కాకుండా పాకిస్తాన్ లో కూడా చొరబడే పరిస్థితి ఉత్పన్నమైనప్పుడు నాడు ప్రధానమంత్రిగా ఉన్న నవాజ్ షరీఫ్ అమెరికాను ఆశ్రయించి భారతదేశంతో సంధి కుదుర్చుకోవడం జరిగింది. వాస్తవంగా లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రిగా ఉన్న రోజుల్లో కూడా ఆ రోజు భారత సైన్యం పాకిస్తాన్ లోకి చొచ్చుకెళ్తూ పోతున్న సందర్భంలో కూడా ఆ రోజు కూడా లాల్ బహదూర్ శాస్త్రి గారిని ఆనాడు బలవంతపు శాంతి ఒప్పందానికి ఒప్పించి యుద్ధ విరమణకి అంగీకరింపజేశారు. అంటే పాకిస్తాన్ ని పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేసే ఆస్కారం కలిగిన సందర్భాల్లో అగ్రరాజ్యాల ఇన్వాల్వ్మెంట్ తోటి పాకిస్తాన్ కి కొంత రిలీఫ్ దక్కుతా వచ్చింది. అయినా సరే అలా తమ ఆశీస్సులతోటి పాకిస్తాన్ కి రిలీఫ్ దక్కినా సరే అదే పాకిస్తాన్ భారతదేశపు అంతర్గత విషయాల్లో జోక్యం చేసుకుంటా పదే పదే కశ్మీర్ విషయంలో విద్వేషాలు పెంచి పోషిస్తున్నా సరే పాకిస్తాన్ ని కట్టడి చేసే విషయంలో మాత్రం అగ్రరాజ్యాలు తమకు కాని పని అన్నట్టుగా ఊరుకుంటూ వచ్చాయి. దాని పర్యవసానం పాకిస్తాన్కి మిలిటరీ ఎయిడ్ ఇస్తా వచ్చారు, ఫైనాన్షియల్ అసిస్టెన్స్ గా అందిస్తా వచ్చారు. ఇన్ని చేస్తూ పాకిస్తాన్ దుశ్చర్యలను కట్టడి చేసే విషయంలో మాత్రం అగ్రరాజ్యాలు ఫెయిల్ అయింది వాస్తవం. ఇదే నేపథ్యంలో పాకిస్తాను ఈ విధమైన విద్వేషాలు పెంచి పోషించడానికి తాను పెట్టి పుట్టాను అన్నట్టుగా తమ దేశంలో ఉన్న అంతర్గత సమస్యల గురించి అక్కడ ప్రజలకి అందించాల్సిన సివిక్ కమ్యూనిటీస్ కూడా సరిగ్గా అందించలేని స్థితిలో అక్కడ ప్రజలు చాలా దుర్భర జీవనాన్ని గడుపుతున్నా కూడా దాని నుంచి దృష్టి మరించడం కోసం భారతదేశం అనే దాన్ని ఒక ఎమోషనల్ ఇష్యూగా చూపించే ప్రయత్నం చేస్తూ కశ్మీర్ అనేది కశ్మీర్ సాధిస్తే సర్వరోగ నివారణ అన్న ఒక ఒపీనియన్ పాకిస్తాన్ ప్రజల్లో ఒక ఎమోషనల్ ఇష్యూగా దాన్ని మలుచి దానికోసం నిత్యం ఒక సంఘర్షణ పూరిత వాతావరణాన్ని కొనసాగిస్తూ వస్తున్నారు. దానిలో భాగంగానే మొన్న పెహల్గాంలో జరిగిన దాడి చూసాం. సామాన్య నిరాయుధులైన యాత్రికులు, సహజంగా మనకి యుద్ధ నీతి ఏంటి? సాయుధులైన వారి మధ్య యుద్ధం జరగాలి. అది కూడా మనకంటే ఇప్పుడంటే యుద్ధ తీరు మారిపోయింది, కానీ వెనకటి రోజుల్లో సూర్యాస్తమయం తర్వాత యుద్ధం జరగాలి, సూర్య సూర్యోదయం తర్వాత యుద్ధం జరగాలి, సూర్యాస్తమయం తర్వాత యుద్ధం మువ్వాలి అని చెప్పని కోరుకునే అని యుద్ధ నియమాలు ఉండేవి. అటువంటి నియమాలు ఇవాళ అమలు కాకపోయినా కూడా ఇవాళ ధర్మయుద్ధం అనేది ఆ పుస్తకాలకి పరిమితం అయినా కూడా కనీసం సాయుధుల మధ్య జరగాల్సిన యుద్ధాన్ని నిరాయుధులైన సాధారణ యాత్రికుల మీద సాయుధులైన పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు దాడి చేయటం, అమాయకులను ఊచకోత కోసిన నేపథ్యంలో ఇక దీన్ని భరించడం తమ వల్ల కాదు, తప్పనిసరిగా పాకిస్తాన్ కట్టడి చేసి తీరాల్సిందే, ఈ క్రాస్ బోర్డర్ టెర్రరిజానికి ఎక్కడో దగ్గర శాశ్వత ముగింపు పలికే తీరాలి అన్న ఒక అభిప్రాయానికి భారతదేశం భారతదేశంలో అన్ని రాజకీయ పక్షాలు కూడా రీచ్ అవడం జరిగింది. ప్రభుత్వం కూడా కృతనిశ్చయంతో ఉన్నట్టే కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే దౌత్యపరంగా కూడా పాకిస్తాన్ ని కట్టడి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ముఖ్యంగా సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకోవడం ద్వారా పాకిస్తాన్కి ఒక సంక్లిష్ట పరిస్థితి సృష్టించారు ప్రస్తుతం. ఎందుకంటే ఇవాళ సింధు జలాల సింధు నదీ జలాల మీద ఆధారపడే అంటే మన సింధు ప్రావిన్స్ కానీ అలాగే పంజాబ్ ప్రావిన్స్ లో చాలా ప్రధానంగా అక్కడ ప్రజల లైఫ్ మొత్తం కూడా వ్యవసాయం కానీ తాగునీటి అవసరాలు సింధు నదీ జలాల మీద ఆధారపడి ఉంటాయి. అటువంటి సింధు నదీ జలాల్ని భారతదేశం కనుక పాకిస్తాన్ లో ప్రవేశించకుండా డైవర్ట్ చేసిన పక్షంలో నూటికి నూరు పాళ్ళు ఒక ఆత్మహత్య సదృశ్యమైన పరిస్థితి పాకిస్తాన్ కి సృష్టించినట్టే. మరి ఈ విషయాన్ని ఏ విధంగా పాకిస్తాన్ రిసీవ్ చేసుకుంటుంది అనేది కూడా చూడాలి. అంటే ప్రస్తుతం చూడకపోతే బోర్డర్ లో ఉద్రిక్తతలు పెరుగుతున్నట్టే కనిపిస్తా ఉన్నాయి. ఇది అంతిమంగా యుద్ధానికి దారితీస్తా లేదు గతంలో లాగానే అగ్రరాజ్యాలు మిగిలిన దేశాలు ఐక్యరాజ్య సమితి లాంటి వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి మరొకసారి చర్చల స్థాయిలో దీన్ని ముగింపజేస్తారనేది చూడాల్సిన అవసరం ఉంది. ఒకటైతే వాస్తవం, పాకిస్తాన్ తన వైఖరి మార్చుకోకుండా ఉంటే భారతదేశంలో ఇదే విధమైన శాంతి భద్రతల సమస్యలు పదే పదే సృష్టిస్తూ ఉంటే మాత్రం నూటికి నూరు పాళ్ళు ఏదో ఒక స్టేజ్ లో సహనం నశించిన స్థితిలో భారతదేశ సైన్యం కానీ భారతదేశ ప్రభుత్వం కూడా తెగించి అడుగు ముందుకేసిన పక్షంలో అది అంతిమంగా యుద్ధం ఇరు పక్షాలకి నష్టదాయకం అయినా సరే పాకిస్తాన్ కు మాత్రం చాలా ఘోరమైన నష్టాన్ని మిగిల్చి తీరటం ఖాయం.
సార్ ఇంకొక చిన్న పాయింట్ సార్, అంటే మనకి సరే ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ అది తీసుకొచ్చారు అని పక్కన పెట్టేస్తే పాకిస్తాన్ని కరెక్ట్గా ఎదుర్కొన్నది ఆవిడ ఒక్కతేనేమో అనిపిస్తుంది నాకు. నెట్ట నిలువున రెండు ముక్కలుగా చీల్చి అవతల పడేసి సైన్యాన్ని కూడా దాదాపు లాహోర్ వరకు వెళ్ళారు, ఇస్లామాబాద్ లాహోర్ వరకు వెళ్ళారని కూడా అప్పట్లో న్యూస్ వచ్చింది. అంటే అటువంటి స్ట్రిక్ట్గా ఉండాల్సిన అవసరం ఉందా ఇప్పుడు మోడీ గారికి కూడా?
అంటే ఒకటి వాస్తవం, ఇవాళ లాల్ బహదూర్ శాస్త్రి గారి హయాంలో కూడా పాకిస్తాన్ ఓడించడం జరిగింది. అలాగే ఇందిరాగాంధీ గారి హయాంలో కూడా ఈస్ట్ పాకిస్తాన్ ని పాకిస్తాన్ వెస్ట్ పాకిస్తాన్ నుంచి సపరేట్ చేసేసి వేరే దేశంగా ఆవిర్భవింప చేయడం ద్వారా భారతదేశానికి ఒక చాలా పెద్ద హెడేక్ తప్పించినట్టయింది. ఎందుకంటే భారతదేశానికి ఇరువైపులా పాకిస్తాన్ దేశం ఉన్న పక్షంలో అది నూటికి నూరు పాళ్ళు అస్థిరతకు దారితీసే ఆస్కారం అనే ఉద్దేశంతో ఒక వైపునున్న దేశాన్నైనా సరే పాకిస్తాన్ ప్రధాన స్రవంతి నుంచి కట్ చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ఈస్ట్ పాకిస్తాన్ ని బంగ్లాదేశ్ గా ఆవిర్భావింపజేయడంలో భారతదేశం చాలా క్రియాశీలక పాత్ర పోషించిందనేది వాస్తవం. అదే సందర్భంలో వాజ్పేయి గారు కూడా కార్గిల్ యుద్ధంలో నెగ్గడం చిన్న ఇష్యూ కాదు. ఒక రకంగా భారతదేశపు భూభాగాన్ని ఆక్రమించుకొని ఏమైనా చేయగలము, ఎక్కడి వరకైనా మేము అడుగుపెట్టి ఆక్రమించుకోగలము అని చెప్పని వైఖరి ప్రదర్శిస్తున్న పాకిస్తాన్ ని కార్గిల్ యుద్ధంలో ఓడించి తరిమికొట్టడం ద్వారా వాజ్పేయి గారి హయాంలో కూడా భారతదేశం తన సత్తాన్ని చూపించుకుంది. పాలకుడుగా వాజ్పేయి గారి హయాంలోనే, అంటే సెకండ్ టైం ఇందిరాగాంధీ గారి హయాంలో ఒకసారి న్యూక్లియర్ టెస్ట్ జరిగితే దానికి కొనసాగింపుగా వాజ్పేయి గారి హయాంలో కూడా న్యూక్లియర్ టెస్ట్ చేసి భారతదేశం అణు ఆయుధ సంపత్తిని సమకూర్చుకోవడంలో కూడా కీలకంగా వాజ్పేయి గారి ప్రభుత్వం స్వయం సమృద్ధి సాధించి ఆ రోజు ప్రపంచవ్యాప్తంగా ఆంక్షల అంటే ఆంక్షల తాకిడిని ఎదుర్కొన్నా కూడా ఆ ఆంక్షలను కూడా అధిగమించి భారతదేశం సైనికంగా కూడా స్వయం సమృద్ధిని సాధించే విషయంలో వాజ్పేయి గారి ప్రభుత్వం కూడా చాలా కీలకంగా వ్యవహరించింది. అటువంటి పరిస్థితిలో ఇవాళ నరేంద్ర మోడీ గారు గతంలోనే ఒకసారి అంటే పుల్వామా దాడి జరిగిన తర్వాత సర్జికల్ స్ట్రైక్ చేశారు పాకిస్తాన్ మీద. అంటే సెలెక్టివ్ పాయింట్స్ మీద దాడి చేసి కొంత ఉగ్రవాద శిబిరాలని ధ్వంసం చేయించడంలో సఫలీకృతం అయ్యారు. బహుశా నేను అనుకోవటం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇప్పుడు కూడా ఖచ్చితంగా భారతదేశపు రక్షణ విషయంలో, భారతదేశపు సైనిక బలగాలు తీసుకునే నిర్ణయం విషయంలో అండదండలు అందిస్తారు. కఠినమైన నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం నరేంద్ర మోడీ గారు కూడా ఉందని అనుకుంటున్నాను నేను.
రైట్, చూద్దాం సార్. ఏదేమైనా సర్జికల్ స్ట్రైక్స్ కాదు, ఏకంగా సర్జరీనే అవసరమేమో పాకిస్తాన్కి. ఆ రాచ పుండుని పూర్తిగా తుడిముట్టించాల్సిన అవసరం ఉంది. మనం మనందరం కూడా కీబోర్డ్ వారియర్స్లా కాకుండా కాస్త వేచి చూసి ఉండాల్సినటువంటి సమయం ఇది. క్షణికావేశాలు వద్దు, ఆలోచించి సోషల్ మీడియాలో అందరూ కూడా పోస్టులు పెట్టండి అని కోరుకుందాం సార్. ధన్యవాదాలండి.